నంద్యాల జిల్లా పాములపాడు మండలం భవనాశి వాగు వద్ద విషాదకర సంఘటన చోటు చేసుకుంది. వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నప్పటికీ మోటార్ సైకిల్పై దాన్ని దాటేందుకు ప్రయత్నించిన నాగేశ్వరరావు మరియు వెంకటేశ్వర్లు అనే ఇద్దరు వ్యక్తులు నీటి ప్రవాహంలో గల్లంతయ్యారు. భారీ వర్షాల కారణంగా భవనాశి వాగు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. ఈ ఘటన జరిగిన వెంటనే అప్రమత్తమైన స్థానికులు పుట్టి సహాయంతో వాగులో కొట్టుకుపోతున్న వెంకటేశ్వరను సురక్షితంగా కాపాడగలిగారు. అయితే మరో వ్యక్తి నాగేశ్వరరావు మాత్రం ఇంకా ఆచూకీ లేకుండా పోయారు. గల్లంతైన నాగేశ్వరరావు కోసం అధికారులు, కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. గాలింపు చర్యలను ముమ్మరం చేసేందుకు రంగంలోకి దిగిన ఏపీఎస్డీఆర్ఎఫ్ రెస్క్యూ టీం పాములపాడు వద్ద భవనాశి వాగులో గాలిస్తుంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, స్థానిక పోలీసులు, ప్రజలు కలిసి నాగేశ్వరరావు ఆచూకీ కోసం గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు.
రే రావాలా సార్ ఇటా సార్ ఒకసారి ఇడికి ఇడికి ఒకసారి.